హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై. ఈ విధంగా చేయండి, ఎంత బాగుంటుందో టేస్ట్. స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుందాము. ఒక 2 ఉల్లిపాయలు పెద్దవి, ఒక కప్పు అనుకోండి, సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఒక 5 పచ్చిమిర్చి పొడవుగా ఘాటు పెట్టి వేసేసుకోండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పుదీనా వేసుకోండి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ కేజీ చికెన్ అండి. సాల్ట్ వేసి ఒక గంట అరగంట నానబెట్టుకోండి. అప్పుడు చికెన్ చాలా బాగుంటుంది. ముక్క అనేది నార నార లేకుండా మంచి జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. కొంచెంసేపు ఆయిల్లో వేపుకుందాము చికెన్ను. వాటర్ అనేది కొంచెం తీసుకునేటట్టు వేపుకోవాలి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి వండి చూడండి. 2 టీ స్పూన్ల కారం వేస్తున్నాను. మీకు అవసరాన్ని బట్టి ఎంత అవసరమో వేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, సరిపోతుంది హాఫ్ కేజీకి. సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఎందుకంటే ఫస్ట్ మనము చికెన్లో సాల్ట్ వేసి నానబెట్టాను, చూసుకొని వేసుకోండి. చికెన్ ఎప్పుడు చేసినా కంపల్సరీ సాల్ట్ వేసి నానబెట్టండి, అప్పుడే చికెన్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. కొంచెంసేపు మూత పెట్టి ఉడికించుకుందాము. కారం ఉప్పు అనేది మంచిగా పట్టాలి. ఆయిల్ అనేది మొత్తం బయటకు రావాలి. ఈ విధంగా మీరు మధ్య మధ్యలో కూడా కలుపుకొని చూసుకోండి. చికెన్ కింద కొంచెం మాడిపోకుండా చూసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్. మరి ఎక్కువ పెడితే అంటే నాన్ స్టిక్ దాంట్లో ఏమో మాడదు కాబట్టి, అయినా మనం కొంచెం సిమ్లోనే మామూలుగా పెట్టుకొని చేసుకోవాలి ఫ్రై కాబట్టి. ఇందులోకి మసాలాలు వేసుకుందాము. 1 టీ స్పూన్ కొబ్బరి పొడి, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాము.
మంచిగా కలిపేసుకొని ఇంకా కొంతసేపు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని నెమ్మదిగా ఉడికించుకుందాము. ఎందుకు అంటే మసాలా అనేటి ముక్కకు మంచిగా పట్టాలి, అప్పుడే మంచి చికెన్ మంచి టేస్టీగా టేస్టీగా వస్తుంది. ఇంకా కొంచెం సేపు మూత పెట్టేసుకుందామండి. ఒక 5-6 నిమిషాల తర్వాత చూడండి, మ్యాక్సిమం కర్రీ అయిపోయినట్లే. ఈ విధంగా ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసినాక కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాము. మనం పప్పుచారు చేసుకున్నప్పుడైనా అప్పుడప్పుడు ఇలాంటి చికెన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ చికెన్ ఫ్రై నచ్చినట్లయితే కంపల్సరీ నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాము. చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా వండండి. చూసారా, పర్ఫెక్ట్గా చికెన్ అయిపోయినట్టే. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. చికెన్ ఇష్టపడేవారు మాత్రం కంపల్సరీ లొట్టలు వేసుకొని తింటారు, అంత బాగుంటుందండి టేస్ట్. ఈ రెసిపీ నచ్చినట్లయితే కంపల్సరీ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.